పుల్వామా దాడిలో మరణించిన జవాన్లకు నివాళులు అర్పించారు మానవ సేవే మాధవ సేవ వాట్సాప్ గ్రూప్ సభ్యులు. మానవ సేవే మాధవ సేవ వాట్సాప్ గ్రూప్ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని గౌతమ్ నగర్ చౌరస్తాలో జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా బాంబు దాడిలో అమరులైన 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గ్రూప్ అడ్మిన్ కుమ్మరి రాజు మాట్లాడుతూ, ఫిబ్రవరి 14 భారతీయులందరికీ ఒక బ్లాక్ డే. దేశానికి రక్షగా సరిహద్దుల్లో తమ ప్రాణాలను దేశం కోసం కోల్పోయిన జవాన్లను స్మరించుకోవడం మనందరి నైతిక బాధ్యత అన్నారు. నేటి యువత, అన్ని పార్టీల రాజకీయ నాయకులు ఫిబ్రవరి 14 అంటే మన భారతీయులకు సంబంధం లేని వాలంటైన్స్ డేని ఘనంగా జరుపుకుంటూ సభ్య సమాజం తలదించుకునేలా చేస్తున్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరులను, మహనీయులను వారి జయంతి, వర్ధంతుల రోజున వారిని స్మరించుకోవడం మనందరి బాధ్యత అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ రషీద్, ఉధారి సత్యనారాయణ యాదవ్, డాక్టర్ సుధాకర్, జంగాల శ్రీరామ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
अमर रहे, अमर रहे।
सीआरपीएफ जवान अमर है।
సో ఈరోజు ఫిబ్రవరి 14 తారీఖు. సో పుల్వామాల ఏదైతే దొంగ చాటుగా ఆ మానవ బాంబు రూపంలో మన సిఆర్పిఎఫ్ జవాన్ల పైన దాడి అయితే జరిగిందో, సో అది ఈ నేటికి 6 సంవత్సరాలు అవుతుంది. సో మన భారతదేశంలో యువత అందరూ ఈరోజు వ్యాలంటైన్స్ డే అని చెప్పి, సో అదేదో మనకు సంబంధం లేని దినం చేసుకుంటారు, కానీ మన దేశాల కోసము ప్రాణాలు వదిలిన సిఆర్పిఎఫ్ జవాన్లకు ఒక 2 నిమిషాలకు వాళ్ళకు సంతాపం చెప్పే బాధ్యత అందరిపైన ఉంది. ఎందుకంటే మనం ఈరోజు మనము సమాజంలో ఇంత ఏమంటారంటే ఇంత శాంతి భద్రతతో మనము సుఖంగా ఉన్నామంటే వాళ్ళు అక్కడ బార్డర్లో వాళ్ళ ప్రాణాలు వాళ్ళ పణంగా పెట్టి మన దేశాన్ని మనం కాపాడుతున్నారు. సో అలాంటి జవాన్లు అక్కడ బార్డర్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ మనము సుఖంగా ఉండగలుగుతున్నాం అనేది ప్రతి ఒక్కరు మన గుర్తుపెట్టుకోవాలి. ఇదే కాకుండా స్వాతంత్ర సమరయోధులు కానీ, తర్వాత ముందు ఉన్న మేధావులు కానీ, పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ త్యాగదనుల వల్లనే ఈరోజు మనం సుఖ సంతోషంగా ఉన్నాము. అందుకే వాళ్ళ జయంతిలు, వర్ధంతిలు వచ్చినప్పుడు ఒక 2 నిమిషాలు వాళ్ళకు మనము నివాళులు అర్పించడం వచ్చింది అందరి బాధ్యత కాబట్టి. సో మేము మానవ సేవే మాధవ సేవ సభ్యులైన మేమందరము సో ఇవాళ పుల్వామా అటాక్లో ఎవరైతే 40 మంది జవాన్లు, సిఆర్పిఎఫ్ జవాన్లు అమరులు, వాళ్లకు మా మానవ సేవే మాధవ సేవ తరఫున వాళ్ళకు నివాళులు వాళ్ళ కుటుంబ సభ్యులుగా దేవుడు ఎల్లవేళ అండగా ఉండి వాళ్ళని చల్ల చూడాలని చెప్పి కోరుకుంటున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.